ఎట్టకేలకు బీసీఏలో ఉండే దాసరి కులానికి సంబంధించిన వాళ్లకు ఒక భారీ ఊరటైతే కలిగింది. బీసీఏలోని దాసరి సామాజిక వర్గానికి చెందిన వారికి ఇప్పటివరకు కూడా కుల ధృవీకరణ పత్రాలు జారీ చేసేటప్పుడు దాసరి పక్కన బ్రాకెట్లో గతంలో భిక్షాటన చేసేవారు అని రాసిచ్చేవారట. దీంతో ఇది వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ఉండడంతో ఆ పదాలను తొలగించాలి అని ప్రభుత్వానికి ఆ సామాజిక వర్గం ప్రజలు విజ్ఞప్తులు చేశారట. దీంతో ప్రభుత్వం ఆ పథకాలను సారీ ఆ పదాలను తొలగిస్తూ సవరణ చేసింది. ఇకపై అధికారులు దాసరి అని మాత్రమే పేర్కొంటూ కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని కూడా ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి ఇది చాలామందికి తెలియదు ఇలా ఉంటుందని, మేబీ ఆ సామాజిక వర్గం వాళ్ళకి మాత్రమే తెలిసేమో. కాకపోతే ఏది ఏమైనా ఇప్పుడున్న మారుతున్న సమాజం ఏదైతే ఉందో, ఇప్పుడున్న ఆధునిక యుగం వైపు మనం అడుగులు వేస్తుంటే ఇంకా ఇలాంటి పదాలు ఉండడం అనేది కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం. ఏది ఏమైనా ఆ పదాన్ని తొలగించాలి అని చెప్పి ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం, ఆ పదాన్ని తొలగించ తొలగించడం కూడా జరిగిపోయింది.